శీలమ్మ కొండమ్మ దేవి
దేవుడి చేతి ఫలముల రామ చేతబట్టినాది శీలమ కొండమ్మ.
గోవింద నారాయణమంటూ దారి బట్టినాది పరమాపతి వరత తల్లి.
గోవింద నారాయణ మంటో దారి పట్టినాది శీలమ కొండమ్మ.
పండు ఎత్తుకొని పావుగొండకు చేరవచ్చేనమ్మా, చేరవచ్చేనమ్మా తల్లి.
ఆ పండు ఎంతో కొని పాల్గొండ వచ్చానమ్మా శీలమ కొండమ్మ.
ఆ దేవుడిచ్చిన ఫలముల తల్లి ఆరగించేనమ్మా, భోంచేసేనమ్మా.
గోవింద నారాయణ మంటో పుణ్యమొచ్చేనాదో
పన్ను తిన్న పది గడియాలకే బాల గర్భములే, బాల గర్భములే నాకు.
పండు తిన్న పదే గడియాలకు బాలగర్భోలమ్మ నాకు బిడ్డ నమ్ములమ్మ.
బాబు తయారి నాయన సేవక.
స్వామి నిన్ను చేర దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను, నడిరే జాములో
స్వామి నిన్ను చేరా దిగి వచ్చను, తిరుమల శిఖరాల దిగి వచ్చను. మముగన్న మాయమ్మ అలివేలు మంగ. అమ్మా
మాయమ్మ అలివేలు మంగ.
ప్రభువుకు మామనవి తెలిపించవమ్మా.
ఎక్కడ
బాబు బాబు ఆయన ఎక్కడ్రా బాబు?
అమ్మా తల్లి బాగున్నావమ్మా?
బాగున్నా నాయన, నువ్వు బాగున్నావా?
అయ్యేది మా కన్నులు ఇంతింతలా ఉన్నాయి.
కన్నులు అంత కింద ఉంటాయా?
ఇంకేంటి
అవి భుజాలు రా.
భుజాల్లో ఆడుంటాయి భుజాల్లో.
ఆ పైనే మగ వీధి, మగ వీధి నాయన.
తల్లి మగం ఇదేనా?
అదే
ఎప్పుడమ్మా నీ మగం మూసి మగం
నాకు
చూసేది ఎప్పుడు నీ మగం?
నువ్వు ఆ శాఖ వెళ్ళిక రాళ్ళ మళ్ళా పలికి మళ్ళా.
అమ్మా
ఆమోదం చేయక.
అమ్మా బాగున్నావా?
బాబు తలారి, నేను బాగున్నారా? ఏమైంది నీకు?
నాకు పోలియో సుక్కలు వేసినారు నిన్న.
ఏ యాడా
నాకినా మా శ్యామల మేడం ఆతనే చెలూరులా
యాడేసినారా పోలీసులు?
ఏమిట్లేక అయినారు నీకు?
కన్నీళ్ళకేసినారు.
నోట్లోకి వేసేది పోలే చుక్కలా.
అందరికీ నోట్లేకి నేను శ్యామల ఇద్దరు తీటలు అని చెప్పి
నువ్వేమో తెలియదు కానీ శ్యామలకి ఏం తలవేలారప్ప.
అందుకే మా ఇద్దరికి కన్నులేకేసినారు.
అయితే
కన్నులే వేసినారు పోలీసులు.
ఇంకా ఇన్నాళ్ళు సిటీలో ఉంటే మేము, అందుకే ఇప్పుడు సిటీలో లేని దానికి కన్నులేకేసినారు.
ఎప్పుడు వేసినారైతే?
అవి మొన్న మూడు దినాలు ఎన్ని కేసులే, పన్నెండు గంటల ఎదురు కన్ను తీయకూడదు అంటే
మూడు దినాలు అయినా. పన్నెండు గంటలు కాకుండా మూడు దినాలు అయిపోయింది.
వారి పాపలు లోగా
ఇంక తెలుసు నాయనా, తీసేయి
తీయచ్చునా? యాడున్నావమ్మా?
నాయనా, నీ పక్కనే ఉన్నా బాబు.
పక్కనే ఉండవా?
ఆ
ఇదేనా రమ్మ?
ఏయ్
అది మైకో ఆ మైకుని పట్టుకో ఉంటే మతి బాధ నీకే.
మెక్క మమ్మీ ఇప్పుడు తీసేస్తే నా కళ్ళు వస్తాయా?
ఆ వస్తాయి, వచ్చేసాయి నాయనా.
సిద్ధమా సిద్ధమా? వచ్చేసి కళ్ళు.
వచ్చినాయా?
మా ఏళ్ళు ఇట్లా అయిపోయిండవా?
సరే బాబు, ఏమైంది?
ఓ ఇప్పుడు ఆ రీతులు ఈని ఈని ఇట్లా అయిపోయిండవు కదా.
అరవై ఏళ్ళ వయసులో నాకు, ఈ వయసులో నాకేం కావాలి ఇంకా?
ఓ ఓ ఇప్పుడు ఏడో ఈతకు రెడీ అయిపోయిండవా?
నేను కొడతా బాబు తలారి.
ఇప్పుడు ఏం చేయాలమ్మా? అమ్మా ఆహా
మరి నాకు బిడ్డ నొప్పులైనా మొదలవుతున్నాయి కనుక ఎక్కడికైనా వెళ్ళి మంత్రస్థానమని పిలిపించు నాయన.
గనుక మా పెద్దమ్మను పిలుచుకొస్తారు. ఏమి ఎవరు అయ్యమ్మ?
బాబు, ఈ ఊర్లో వాళ్ళు ఎవరు వద్దురా,
ఓ అయ్యమ్మ బాగా కానుపు చేస్తుంది.
వద్దు వద్దు నాయన.
నా కొడుకు కానుపు చేయమంటే కానుపేం బాగా చేస్తుంది. చేసేటప్పుడు చేతులు ఎదురు పాపం ఏడాడి పెట్టిందో ఆయమ్మకే తెలీదా?
ఏది కత్తెరా?
నా పెళ్ళ పుడతానట్లే మూడున్నర కేజీ పుట్టినాడు మాకు బిడ్డ. ఏమ్మా పెద్దమ్మ పెద్దమ్మ కానుపేం బాగా చేసిండవా? వెనుకట్లు ఏలాడుతుంది కోయమ్మ అంటే బొగ్గులు బొగ్గులు కోయమంటే బెల్లం చేసింది.
అవునులే
వాడే నా కొడుకు, వానికే లేదన్న బెల్లమ్మ. అతుకు ఇతుకు నెట్లు బిగించి ప్లాస్టిక్ తెప్పించినాను. అదే అది ఊదుకొని ఊదుకోదా? నువ్వు పెట్టుకొని ఉడికి లేకపోయి సన్నీళ్ళే పెట్టాలంట.
నాయనా.
ఇప్పుడు ఏం చేయాలమ్మా నేను?
ఆ ఎక్కడికైనా వెళ్ళి మంత్రస్థానం పిలిచినా నాయన.
అలాగే తల్లి, పో చిన్నగా నువ్వు హుషారుగా అడుగులా అడుగేసుకోపో. ఆహా మా తల్లి శీలమ్మ కొండమ్మ దేవి వాళ్ళ ఏడు మంది అన్నగారిని వేడుకోక వాళ్ళ ఏడు మంది అన్నగారు వచ్చి అరటి పొలము నిమ్మ పొలం ఇచ్చినారన్నమాట. అరటి పొలము నిమ్మ పొలం పోచా కానీ ఆ మహాతల్లికి ఇప్పుడు తొమ్మిది నెలలు. ఇప్పుడు ఎక్కడన్నా వెళ్ళి మంచి మంత్రస్థానములు పిలిపించి మా తల్లి శీలమ్మ కొండమ్మకి కానుప చేపించదు కాక. ఏ పాప మంత్రసాని రావే నా జమ్మలక్కడి పంబ. ఆహా ఏ రాయే మరదాల అందాల మరదాల నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమైతే.
ఓ రాయ మరదాల అందాల మరదాల నీ మీద మనసే ఆయనే, ఓ నీ మీద ప్రాణం
అబ్బా ఏ వాళ్ళ కలదానా వయ్యారి చిన్నదానా, ఇక నిలవదు నా మనసే నిన్ను చూసే ఒక క్షణమే. నీ మీద నీ మీద నీ మీద మనసే ఆయనే, ఓ నువ్వే నా ప్రాణమైతివే.
రాయ మరదాల అందాల మరదాల నీ మీద నీ మీద అదే ఆయనే ఓ నీ మీద ప్రాణమనే.
అక్కో ఏ పాపా, మీ అక్క మొగుడు బాబు
మా అతనద్దరా ఆడబిడ్డ అనకూడదు.
నీ అట్లనల్లా. ఏ పాపా రాయలే వస్తుందమ్మ ఇప్పుడు వయ్యారే. కల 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 కమ్మల పక్కన మాటిలే నర్సు పక్కన మాటిలే ఎక్కడ వేదిరే?
ఆహా లాలా కల చిలకల కమ్మల పక్కన మాటిలే నడుసో పక్కన మాటిలే. ఆహా నేను పాత్ర తొమ్మిది పల్లం తార రూపమ్మే నడుసు తార రూపమ్మే. ఆ భారీ తిరుమరాజు కొండలో వల్లే పట్టాదే నాకు వల్లే పట్టాదే. ఆహా గోటెత్తుల కడామదాన గుత్తుల బలమమ్మే నడుసు గుత్తుల బలమమ్మే.
ఏంటా బాబు వెళ్ళిపోయినా ఏం సంవత్సరం ముక్కులేక ముక్కులేక ఏమన్నా కలరా
సంవత్సరమా ఏడ్రా ముక్కులేక
ఏం వస్తా
ఇంక నాకు ఏడ
చంపేటప్పుడు ఎందుకు బాగోలేదు నువ్వు?
ఎంతలా ఉన్నారు లేదు వీడి పిచ్చాలు చెప్పుకొని వాళ్ళ
నువ్వు నా కొడక
ఏ పాపా రాజన్న వచ్చినాడు, రాజన్న బంధువులు రామబ్రహ్మం వచ్చినాడు, చుట్టాలు వచ్చినారు, ఒక్కసారి వచ్చిపోవమ్మా మెరుపుతీగా.
అవునా?
ఏ పాపా వాళ్ళు వచ్చినారు, శాఖవేళ్ళు వచ్చినారు, వస్తా ఉన్నారు, నిమ్మకాయల పళ్ళలు వచ్చినారు, ఒక్కసారి వచ్చిపోవమ్మా మెరుపుతీగా.
ఎవరా?
మంజునాథపురం అందవే పాపా.
మేడం వచ్చింది.
ఏ గాజుల గాజుల చిన్నాడా
కాదల్ల కాదల్ల చిన్నోడా మంచి కాదల చిన్న చిన్నోడా అలా చిన్నోడా
చిన్నంగా తొడగరా గాజుల గాజుల చిన్నాడా
చిన్నోడా ఓ గాజుల గాజుల చిన్నోడా మంచి గాజుల చిన్నాయి చిన్నోడా చిన్నాడా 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 గాజుల గాజుల.
అబ్బాయి
ఎంత అందంగా ఉన్నావు పాపా, నీ కళ్ళ చూస్తా ఉంటే ఆహా ఏ నిలపురి గాజులవో నీలవేని నిలుచుకుంటే కృష్ణవేణి, నువ్వు లంగవన్ని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమని.
మరి
గాజుల నీళ్ళవేనే కృష్ణవేనే లంగమోనే ఎదుకొని నడుస్తూ ఉంటే నిలవలేను బాలమని.
ఏ నడుము చూసే కందరే నడక చూసే అంత నడక నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళ చూసే నీ పళ్ళు చూసే కరిగిన పోయేది
గాజుల నీళ్ళవేనే నెల్లున్న కృష్ణవేనే
నీ నల్లాని కుర్రులన్ను చూసి చామంతి పూలు పెట్టుకొని తెల్లాని మల్లెలెత్తుకొని వయ్యరంగా నడు.
నిన్ను చూడలేను బాలిక. నీళ్ళవేనే నెల్లున్న కృష్ణవేనే నువ్వు లంగమోనే ఎదుకొని నడుస్తూ ఉంటే నిలవలేను బాలమని.
అయినాక నాకు రాదా? ఏ అయ్యి మా అమ్మ తల్లికి నాకు రాదు, మా అమ్మ తల్లికి నాకు రాదక్క, నిజంగా నాకు రాదా? లే నాకు రాదా? అయ్యో నాకు
అయ్యా ఉండు కదా.
లే నువ్వెవర్రా?
ఏయ్ సొంతం నా చెల్లెలురా,
ఏ మా అన్నయ్య
మీ అన్నయ్య.
సొంతమా
లే కోతముండా
వాటి వాటి కాలు ఇచ్చేవాడు కొత్తగా.
కాదన్నయ్య అంటావు, ఆ ప్రకారం జబ్బులాడుకుంటావా?
మా అన్నే
నేను కాదురా, ఆ పాప చూస్తే బంగారు బొమ్మ ఉన్నట్లుందే. అబ్బో నువ్వేంద్ర సేమ్ ఎన్నండి పంది పిల్లలు ఉన్నట్లుండవా? ఇక్కడ ఇక్కడ
ఎవరని చెప్పమన్నా? పాప బాగుందా నేను బాగుంది ఎవరని చెప్పమన్నా?
ఎవరు బాగున్నాడు? ఆ పాప మామూలు పంది, వీడు ఎన్నండి పంది పిల్ల. ఇక్కడ బామ్మర్ది.
ఏమే
ఆ పాప నీకేం కాదు చెల్లెలే.
సొంతం నా చెల్లెలే.
ఏ బాబా
అట్లే
ఏంటరా అప్పుడే తొప్పేసి ఇప్పుడు మళ్ళీ తొప్పుకుంటాను ఎలా?
అది నీ చెల్లెలేనప్పుడు నాకు బావే బాబా.
ఏం బావా ఏం చెప్పా?
ఆ బాబు నిష్పెట్టేసుకోవాలంటే నీకేమి వెళ్ళా చెప్పు, కాసులు ఇస్తా,
ఏ ఆడబిడ్డ తమ్ముకుంటాము ఏమన్నా కాసులు ఇదేమన్నా బాగుందరా?
నోట్లో ఇస్తాను చెప్పు. ఏం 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 కావాలి నీకు?
నాకే ఒక ఐదు వేలు కావాలి.
ఐదు వేలు అకౌంట్లోకి వేసి
ఫోన్పే ఫోన్పే ఉందన్నే.
ఓ దాన్ని ఎక్కడన్నా
అట్లే ఎక్కడనంటే అక్కడంటే కాదడా, డాన్సులో పాటలు పాడే పిలుచుకోమని చెప్తాను కదా.
ఐదు వేలు
ఏయ్
డ్యాన్స్తో పాటు దానికి దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రా, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రా. కిక్ కిక్ సచ్చిరు నా కొడుకులు యాడ్రా ఏమే కొంప కొల్లేరు.
ఏ మా అక్క మన చల్లి చదువుకోద్దా పంపు కొల్లేరే.
ఏ పాపా రా పాపా, ఏ ఐదు వేలకి ఇన్ని మెన్న అమ్మేసినారు కాబట్టి రా పదం.
ఏదిరా రే వాడి మాటలు నమ్ముతా వాడు మెంటల్ ఆసుపత్రికి నిన్నే వచ్చింది.
ఓకా మనం డ్యాన్సులో ఆడతామంటే అందుకులే
ఐదు వేలకి అమ్మేసినారు కాబట్టి
అట్లా చెప్పు రావన్నా మళ్ళీ అకౌంట్లో కూర్చొచ్చి చూడరా.
ఐదు వేలు ఏంటకైమంటున్నావు నన్ను?
ఉండరా.
పాపా నీ కళ్ళు చూస్తా ఉంటే ఆహా నీ పక్కన పట్టాది లేదు చూడల పిల్ల
ఏమండి చూస్తా అంటే
పిల్ల నాది
ఎలా
సావుకారు వచ్చేని వేళ నీకు బంధువుల తెచ్చని వేళ.
ఇది నాదే, ఇది నాదే, ఇది నాదే, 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 నాదే.
నాది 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 నాదిరా అయ్యి నాది ఏ నాది బాయ్ నాదిరా.
ఇద్దరిది అదే కానీ నీది నీది నీదే, నాది నాదే, నీది నీ నా నీది యావదే,
ఏంది ఏందిరా నాది నెక్లెస్ నాది, కుక్కకేసి గొలుసు నీది.
నాది కుక్క కేసు నాదే.
ఆ ఏమండోయ్
పాపా నీ కళ్ళ చూస్తావంటే నీ అందానికి లొంగిపోయాను పాపా.
ఇలాగా
ఆహా ఎన్నెన్నెన్నో ఊహలే గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాయని అన్నాయి. ఓ ఓ ఎన్నెన్నెన్నో ఆశలే గుండెల్లో చేరాయి, నిన్నే ప్రేమించాలని ఉన్నాయి. ఆ ఆ ఏ దూరం పెంచినా దూరం పెంచినా మనకన్నా పొడిచే మనగాడే లేదు,
పడితే మన కాడే లేదమ్మా.
ఆ మనకన్నా పొడిచే మనగాడే లేదమ్మో. మన మన చెయ్య
పర పరకు నోట్లు నానబెట్టేస్తా.
ఏ మన చెయ్య పెడితే కాదు, మన చెయ్య పడితే.
ఇంకేమే మాటల కోసం మిషన్ అమ్మితే మన చెయ్యి పెడితేనంట నా కొడుకు నాకు తెలియదే ఎట్లా పాడాలని. పాపా నీ అందానికల్లా చూసి నాకేమనిపిస్తుందంటే ఏ ఇసుకెత్తగబాయా ఇంటి ముందర ఇసుకెత్తగబాయా.
ఏమండి ఏమనిపిస్తుంది?
ఎవరిడా ఎనమోట్ల ఇసుక అట్లా కాదు ఉండేదా ఇసుకు సిపాయ.
ఏళ్ళరా నాలుగు మూట్ల ఇంకెట్లరా? ఆహా మూడు వేల బాయా మాటల మిషన్కి. ఎవరుడా? ఏ పాపా ఆహా ఆహా నీ కన్ను నీలి సముద్రం, నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం. నీ కన్ను
నీలి సముద్రం నా మనసేమో అందుట్లో పడవ ప్రయాణం.
నీ నవ్వు ముత్యాల హారం, నన్ను తీరానికి లాగేటి దారు దారు.
నీ నవ్వు ముత్యాల హారం నన్ను తీరానికి లాగేటి దారం దారం.
నల్లనైన ముంగురు అల్లారో రేబాయిలే, నువ్వు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా పైలే.
జల్లు మంది నా ప్రాణమే, అల్లుకుంది నీ ప్రాణమే, నువ్వు తప్ప నాకింకా లోకాన్ని లేకుండా పైరే. ఇసుకే పీరిపేయంబర్
ఎక్కువ వీరల అంబరు ముస్తఫా నక్కల్ కట్టలు కట్టలు. ఏ పని బాగా జరుగుతుంది?
అట్లా అట్లుంటుంది రా మగలు పౌరుషం అంటే. ఇంక సంవత్సరం వద్దురా.
హాయ్, నువ్వు మగోడా?
ఇంకేమే
నువ్వు మగోడైతే నీ ముఖం బాగుండాలి కదా.
నా మగం బాగలేదా?
నీ ముఖం బాగలే, బాగలేదురా, బాగలేదబ్బి, బాగలేదురా,
నా మగము బాగలేదు. నా మగమా నా మగమా లే, మగవాడిని కావాల్సినది మగము కాదు బాబా.
మాట్లాడమ్మో.
మాకాల మనిషి ఎవరు? మాకాలు కాదు నా కొడుక, మీసాలు కావాల్సినది ఎవరిడా? నా మగం బాగలేదా? ఏ పాపా, ఆహా, మగములో ఏముంది నా మాటలో ఏముంది?
బాగలేదండి. మగమలో ఏముంది, నా మాటలో ఏముంది?
ఏ చూడ చక్కని చిన్నదానా, చూపులో కుర్రదానా,
ఆ చూడ చక్కని చిన్నదానాని ఏముంది?
మాటలో ఏముంది నా మనసులో ఏముంది?
పాటలో ఏముంది, మనసులో ఏముంది?
ఏ వయసులో నా కుర్రదానా, చూడ చక్కని కుర్రదా ఎగురుదినా.
ఎర్రంకన చిన్నదానా నా మనసులో ఏముంది?
నాకు రాదు ఇదక్క, మా అమ్మ తచ్చికి నాకు రాదా?
ఆహా, ఇడిసలేదురా.
నేను ఇంకా నేర్చుకోండిలా చెప్పక్క.
ఆహా,
అయ్యా నాకు రాదు ఇక్క, నా పెళ్ళామకు ఫోన్ చేయట్లే, మగవాళ్ళు ఎవరన్నా రాదురా. ఏ పిర్ల పిర్లకి వేస్తావు నువ్వు?
తగలేదా?
పాపా నువ్వు పాట పాడు.
ఏమండి ఇదేమి ఇచ్చింది అనుకుంటున్నా నా ఎందుకే కేకే?
ఏ నీకు పెళ్ళైందా?
నాకే పెళ్ళిళ్ళు మా ఇంట వంట లేవండి.
నీకు పెళ్ళి కాకనే అంతంతలా ఎట్లా?
ఏంటివి
పెళ్ళి కాకనే ఇంతింతల సొమ్ములు నీకేనా కొడుకు తెచ్చిచ్చా?
అమ్ములా?
సొమ్ములే.
ఏవండి డాన్సులు ఆడతాం, పాటలు పాడతాం, కాన్పులు చేస్తాం.
ఎలాండి డాన్సులు ఆడతాం, పాటలు పాడతాం, నాకు తెలుసులే. పోయాడు
అక్క నీ ముఖం వచ్చా ఆర్మీ కోసం నాకు వచ్చిందనా?
పరకెత్తుతావు. అక్కడ తిరుగు, అక్కడ తిరుగు, ఆతకు తిరిగి చెప్తా, అక్కడ తిరుగు. కాదండి మగ మాటలు చెప్పి ఫోన్లు ఎంత బాగా కొట్టిండయ్యా.
ఓహో, నాకు ఇరవై, ఆయనకి యాభైయా?
పొలిమేర శక్తి అమ్మ.
ఇప్పుడు ఈ ఊరు గ్రామ దేవత ఉన్నట్లుండవు కదమ్మా, సేమ్ గింగున్నట్లు.
రామదేవ
ఏమంటే బాగున్నావా?
ఈ ఏటగా ఏటా పొలిమేర శక్తి నిలబెట్టలేదా ఏమని మారవేషంలో వచ్చింది.
ఓ ఏమ్మ ఫోటో తీసుకోండి అమ్మా. ఈ టమోటా చెట్లో ఒక బొమ్మను పెట్టేయండి, ఒక గువ్వ రాదు. ఫోన్లు ఎంత బాగుండే పక్క. ఒక పాట పాడక్క, వస్తాను
ఎక్కడొస్తావు మళ్ళీ ఇక్కడ?
మళ్ళా వస్తా. పాట పాడ, మళ్ళా వస్తా.
ఏ నీ వెంట పడి నేను రావాలంటే నాకు ఫస్ట్ ఒక చీర తెచ్చి
రావాలంటే చీరలో రవికలా ఏ తీసే తీసుకో పాపా.
తీసి
ఆహా చీరలు కావాలన్నా రవికలు కావాలనే, చీరలు కావాలన్నా రవికలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త.
చిరల కొదురా రే కళ్ళ కొదురా, చిరల కొదురా రే కళ్ళ కొదురా, నువ్వే కావాలిరా మంగమత్త కొడుక, నువ్వే కావాలిరా.
పాప కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త కూతురా.
మళ్ళా కమ్మల్ల కొదురా కడియల్ల కొదురా, కమ్మల్ల కొదురా కడియల్ల కొదురా, నువ్వే కావాలిరా మంగమత్త కొడుక, నువ్వే కావాలిరా.
ఆహా పాప ముక్కరు కావాలన్నా డబ్బులు కావాలన్నా, ముక్కరు కావాలన్నా డబ్బులు కావాలన్నా, నీకేం కావాలనే రంగమత్త కూతురా, నీకేం కావాలనే రంగమత్త కూతురా.
ముక్కల్ల కొదురా డబుల్ల కొదురా, ముక్కల్ల కొదురా డబుల్ల కొదురా, నువ్వే కావాలిరా మంగమత్త.
ఆహా బా ఏముంది నీ బొగ్గులే, ఆడవాళ్ళకు బొగ్గులు ఎంత అందంగా ఉండాలా.
యాలరా ఎట్లుంటుంది?
నీకేంది నట్టింట్లో చిట్టెలకు పక్క పెట్టినట్లుంది, పెద్దగా లేదు. నువ్వు బాగా చూసిందావే,
ఏమో షార్ట్లు అమ్ముకొని అమ్ముకొని బాధ అయిపోయింది లేరా.
ఎంత బాగా చూసిందావా ఏం బొగ్గిలే. అట్లా ఉండేది బొగ్గిలే ఆడదానికి ఎంత బాగుండాలా, సూర్య చంద్రుడు ఉన్నట్లుండాలా, బస్ ఏం దుబ్బూరికి ఎంగు ఉన్నట్లుంది.
ఓహో
ఛీ
పాపా ఒక పాట పాడు పాపా, ఇస్తాను పాడా.
డబ్బులు డబ్బులిరా.
ఈ పక్కంత నీదే.
ఏందప్పా
ఏం పక్క?
లే మాది కాదు, కొబ్బరి తోట ఉంది, కొబ్బరి తోట అంతా ఎమ్మికా ఓ పక్కంతా ఇస్తాను.
ఒక పక్క అంతా
ఎంత ఇస్తావు?
ఈయనకేమై ఈయనకేమైందమ్మా ఈ పొద్దు ఉండే
ఇస్తా మళ్ళా. ఏమచ్చా
మర్చిపోద్దా అకౌంట్ వచ్చేటప్పుడు
రా రా సుందర ఇటు రా రా సుందర రస తీరాల తేలించు నీవేలేరా రా సుందరా. తొలకరి వల్ల పుల్ల పిలువగలేను చెలికాడాయని పిలువగలేరా. కలయో నిజమో తెలుపగలేరా. కలయో నిజమో తెలుపగలేరా. కౌగిలి లేనిదే కదలిపోదురా రా సుందరా. అందెలు రమణుల విందులు గాని ఆ పైన ఎందురు గాని అందరి విందులు గాని ఆ పైన సయ్యందురు గాని అందరి కొందరి ముందర నిలచి అందరి తొందరి ముందర నిలచి ఎందుకు మాపై చిందులు వేసిరా రా సుందర రస తీరాల తేలి రా సుందరా. అబ్బబ్బా, ఏ ఆ ఏ అబ్బబ్బా.
అబ్బాయ్ ఒరే
చూసేటి వారికెల్లా చూపుడు మిఠాయి, చేసేటి వారికెల్లా సంగడి మిఠాయి.
చూసటి వారికల్లా కొబ్బరి మిఠాయి, చూసటి వారికల్లా కొబ్బరి మిఠాయి.
బొమ్మనమ్మ వీధిలో నా కొబ్బరి మిఠాయి, బొమ్మనల్లా తిన్నానమ్మా బొమ్మ మిఠాయి.
నేనా? కొబ్బరి చిన్నదమ్మ కొబ్బరి మిఠాయి, కొబ్బరి చిన్నదమ్మ కొబ్బరి మిఠాయి. మళ్ళా
మళ్ళా దొబ్బుకుండ్రిదా ఉన్నిలే బాబా వీడియో.
ఉండరా, కంచేపు ఎక్కువ అయిపోయింది.
ఇడమ్మా మా అమ్మ చచ్చికి నాకు రాదు, ఉన్నిలేరా.
ఏమి?